Hello cuties,
Hey guys,
మేము ఇప్పుడే కాణిపాకం గణపయ్యని దర్శనం చేసుకోవడానికి వచ్చాం. యాక్చువల్లీ మేము నిన్న నైట్ బయట చూసి ఏమనుకున్నామంటే లైక్ ఓకే కొంతమంది వస్తారులే, చిన్
తొందరనే అయితే దర్శనం ఇట్లా పోతే అయిపోతుంది అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చినాక కానీ అర్థం కాలేదు.
యా చిన్
ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూడు, అక్కడ వెయిట్ చేయాల్సిందే.
ఫుల్ పబ్లిక్ ఉన్నారు, అమ్మా చాలా జనాలు.
సో మనం బయట నుండి చూస్తే టెంపుల్ వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది. అసలు టెంపుల్ ఎట్లుంది అనేది ఇక నేను మాటలలో చెప్పలేను. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా చాలా బాగుంది. అండ్ చాలా పీస్ఫుల్గా జరిగింది దర్శనం కూడా. అంటే పబ్లిక్ కూడా ఎక్కువనే వచ్చారు, బట్ స్టిల్ టెంపుల్ కూడా లోపల చాలా పెద్ద ఉంది కాబట్టి మంచిగా పీస్ఫుల్గా జరిగింది దర్శనం. సో లోపలికైతే ఫోన్స్ అలా ఉండదు కాబట్టి తీసుకెళ్ళలేదు. బయటకు వచ్చాక కొబ్బరికాయ అది ఇది కొట్టేసి అక్కడ చెట్లు ఉంటాయి, అక్కడ చాలాసేపు కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేసినాం మేమైతే.
ప్రసాదం కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్, మా చెల్లి అండ్ మేము. యాంగిల్ ఎలా ఉంది కెమెరాది?
చాలా.
ఇక్కడ దిగితే మంచి వస్తారా ఫోటో?
ఆ టెంపుల్ పక్కనే ఇంకొక శివాలయం కూడా ఉండేది. సో మేము చూద్దామని చెప్పేసి వెళ్ళినాం, ఎందుకంటే మంచిగా కనిపిస్తుండే బయటికి. సో వెళ్ళినాం. అసలు లోపల చాలా పెద్ద ఉంది. అండ్ ఇట్లా లైక్ అందరు ఫ్యామిలీలు వచ్చి అక్కడ కొన్ని స్పాట్స్ ఉన్నాయి అన్నట్టు, ఇట్లా ఫోటోషూట్స్ కోసమే అన్నట్టు అన్నీ ఇట్లా స్టాచ్యూస్ లాగా కట్టి పెట్టిర్రు అన్ని దేవుళ్ళవి, అట్లా నందివి అట్లా పెట్టేసరికి చాలా అట్రాక్టింగ్ ఉంది. అందరు వస్తారు చాలా మంది.
Hey friends, so మేమైతే ఇప్పుడే గోల్డెన్ టెంపుల్ చూద్దామని చెప్పేసి వచ్చిండే తమిళనాడులో.
hello cuties, ఎస్ తమిళనాడులోనే గోల్డెన్ టెంపుల్ ఇప్పుడే దర్శించుకొని వచ్చాము.
అసలు
చా
ఫుల్ పబ్లిక్ ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతగానం ఉంటుందని. బట్ వచ్చాక అర్థమైంది ఇది one of the main temple.
యా
అసలు చాలా అందంగా, అసలు ఎంత బాగుంది అమ్మవారు కూడా లోపల.
యా బాగుంది. సెవెంటీ కేజెస్ విగ్రహం ఉంది, gold pure twenty four carats gold అంట. అసలు ఎంత గ్రేట్ ఉందంటే యా
అసలు ఆ టెంపుల్ మొత్తం అక్కడ వేరే వైబ్ ఉంది. సో ఎవరన్నా ఇటు సైడ్ వస్తే పక్కా దర్శించుకోండి.
తప్పకుండా దర్శించుకోండి.
తిరుమల వస్తే
తిరుమల నుండి hundred kilometres.
Hundred kilometres
Yeah yes
Arunachalam వెళ్ళే దారిలో, అంటే
దా అంటే వెళ్ళే దారిలోని కాదు, కాకపోతే ఇది హండ్రెడ్ కిలోమీటర్స్.
అంటే ఇటు సైడ్ అరుణాచలం కూడా వెళ్తారు కదా కొంచెం, వెళ్ళొచ్చు అనుకుంటా,
అవునా, ఇటు నుంచి అరుణాచలమా? ఇదంతా పార్కింగ్ ఏరియా యాక్చువల్లీ. ఇప్పుడు టెంపుల్ని కనీసం బయట నుండి చూపిద్దామన్నా ఏం కనిపించదు అసలు, ఎక్కడో ఉంటుంది టెంపుల్ చాలా దూరంలో.
ఎందుకంటే మొత్తం లోపల ఉంటుంది.
మేమే ఇది బయట పార్కింగ్ ఏమో చాలా ఒక టూ త్రీ కిలోమీటర్స్ బయట ఉన్నది, లోపల చాలా నడవడం ఉంటుంది. ఎస్,
గోల్డెన్ టెంపుల్ నుండి స్టార్ట్ అయిపోయి మేము నైట్ లెవెన్ థర్టీ వరకు అరుణాచలం అయితే రీచ్ అయిపోయినాం. సో నైట్ వచ్చినాక వ్యూ ఇట్లుంది అసలు టెంపుల్ దగ్గర, అంటే క్లోజ్ అవుతుంది కదా ఆ టైంలో. సో బయట అప్పటికి కూడా చాలా పీస్ఫుల్గా గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు చాలామంది వస్తుంటారు కదా, అట్లున్నారు. ఇక మేము కూడా గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసినాం.
ఓం నమ శివాయ, శివాయ.
ఓం నమ శివాయ.
సో
మేము ఇప్పుడే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం, స్టార్ట్ చేసి
స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైము వన్ అయిపోయింది,
yeah one thirty maybe, yeah one thirty, yes one thirty అవుతుంది.
one thirty.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము, చూడాలి ఎంత టైంలో ఫినిష్ చేస్తాము.
వన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మనం ప్రదక్షిణకు స్టార్ట్ అయ్యే ముందు దేవుడికి మంచిగా ధూపం వేసి స్టార్ట్ కావాలి. దీపం పెట్టి ఒకటి ఒకటిన్నరకు స్టార్ట్ అయినాం. వచ్చే వరకు ఏ టైం అవుతుందో చూడాలి.
ఎలా అనిపిస్తుంది? కాలు నొప్పి స్టార్ట్ అయ్యాయో ఏమైనా?
యా, ఫీలింగ్ సో బ్లెస్డ్. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి.
Hey guys,
Hello guys,
మేము టూ అవర్స్ అయింది స్టార్ట్ అయ్యి అయితే,
Two and half hours అయింది ఆల్మోస్ట్ యాక్చువల్లీ.
బట్ హాఫ్ డిస్టెన్స్ వచ్చినాం, ఇంకా హాఫ్ ఉంది. సో ఒక అప్పటికెళ్ళి ఏం రెస్ట్ తీసుకోలేదు, కానీ ఇప్పుడే ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కూర్చుందామని కూర్చున్నాం.
Yeah.
టోటల్ గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తి చేయడానికి మాకు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అట్లా పట్టింది. అంటే మేము నెమ్మదిగానే ఉన్నాం, ఏం కాదులే మంచిగా లైక్ అన్నీ చూసుకుంటూ వచ్చినాం. మధ్యలో మధ్యలో లింగాలు ఉంటాయి కదా, అగ్నిలింగం, కుబేరలింగం, అవన్నీ కూడా దర్శనం చేసుకొని వచ్చినాం. అంటే ఎట్లయినా దర్శనానికి వెళ్తాం, అది కొంచెం లేట్ అయినా కానీ మంచిగా ప్రశాంతంగా జరగాలని చెప్పేసి మేము లేట్ అయినా కూడా అంత పట్టించుకోలేదు. సో ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయినాం టెంపుల్ దగ్గరికి. రాజగోపురం ఉంటుంది కదా, అక్కడికి రీచ్ అయిపోయి అక్కడ కర్పూరం వెలిగించాలన్నమాట. మనది అయిపోయాక గిరి ప్రదక్షిణ అయిపోయింది అన్నట్టు. సో తర్వాత అప్పటికే తెల్లవారుతుంది కాబట్టి అందరూ ఆల్రెడీ భక్తులందరూ వచ్చి అక్కడ క్యూ కడుతుర్రు దర్శనానికి అని చెప్పేసి. మేము ఇక మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అప్పుడు దర్శనం చేసుకున్నాం. అసలు చాలా అంటే చాలా క్రేజీ ఎక్స్పీరియన్స్ గిరి ప్రదక్షిణ అనేది. అరుణాచలం వెళ్తే మాత్రం పక్కా గిరి ప్రదక్షిణ చేయాల్సిందే, అది చేస్తేనే కంప్లీట్గా అనిపిస్తుంది.
అరుణాచలంలో ఉన్నాము, అరుణాచలం శివయ్య దగ్గర ఉన్నాము. ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేసి వచ్చినాము నైట్ అంతా. ఇప్పుడు
సో మేమైతే అరుణాచలంకి వెళ్ళి బయలుదేరిపోయి శ్రీశైలం వెళ్తున్నాం అన్నట్టు. వెళ్ళే దారిలో మాకు జామకాయలు కనిపించినాయి. సో జామకాయలల్లో ఉప్పు కారం వేసుకుని తింటే మస్తు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము షాప్లో ఆగి కారం ఉప్పు మళ్ళీ తీసుకొని అవి కార్లోనే డైరెక్ట్ అంటే ఒక దగ్గర ఆగి వాష్ చేసినాం. ఫస్ట్ అన్ని వాష్ చేసి అట్లా తింటుండే.
గాయ్స్,
హలో గాయ్స్. ఏంటి గాయ్స్?
తర్వాత ఏంట్రా, తర్వాత ఏంట్రా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అక్కడ ఏం కనిపిస్తలేదు కూడా కదా.
అప్పటికప్పుడు ఎట్లా చేంజ్ చేసిరే ఫేస్లో.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
మనమేమో మళ్ళీ నువ్వేమో ఈ అని.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
కదా ఫ్రెండ్స్ చూడండి, పాతాళ గంగని.
భ్రమరాంబ రాంబిక, ఆమె పేరు భ్రమరాంబ. బాగా సెట్ అయింది కదా పేరు, బెట్టు కూడా సెట్ అయింది. అవును, మాకు దర్శనం చాలా బాగా జరిగింది. ఆయన చూస్తుంటే ఆ రియలిస్టిక్ గా అనిపిస్తున్నాడు. అంటే లింగరు అవును, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాడు.
అవును, చాలా అసలు సింపుల్ అండ్ క్యూట్ గా కదా, పీస్ఫుల్ గా.
మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం యా యా
ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మిస్ అవ్వకుండా వచ్చినాం,
అవును, అంటే మేము వెళ్ళాలా వద్దా అంటే five hundred kilometers almost from Tirupati నుండి ఇక్కడికి వెళ్దామా లేకపోతే డైరెక్ట్ సంగారెడ్డి వెళ్ళిపోదామా అనుకున్నాం.
ఏం ప్లాన్ లేకుండే change.
బట్ మేము చాలా మంచి డెసిషన్ తీసుకున్నాం మధ్యలో ఆగడం ఇక్కడ. లిటరల్లీ గూస్ బంప్స్, దేవుని చూసినప్పుడు నాకు ఇది గూస్ బంప్స్ వచ్చినాయి.
Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm.
వెనుక గోపురం చాలా బాగా వస్తుంది I think.
Yes, ఎండ కూడా బాగా కొడుతుంది.
అంటే మాకు ఈ కెమెరా ఏం కనిపించట్లేదు ఫ్రంట్లో, but still we are managing somehow.
మేము మిమ్మల్ని ఊహించుకొని చెప్తున్నాం.
Yes, మీరు చూస్తున్నారు అనుకుని నేను తీసేస్తున్నా. యా,
పక్క ఎలా అనిపించింది
చాలా బాగా అనిపించింది. చాలా ఎండగా ఉంది, చాలా అంటే చాలా ఎండగా.
అసలు? ఎండాకాలం కంటే ఎండ
ఒక సంవత్సరం మొత్తం ఎండాకాలం మొత్తం మా మీదే ఎండ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కాలం కంటే ఎండ
ఒక సంవత్సరం మొత్తం ఎండాకాలం మొత్తం మా మీదే ఎండ ఉన్నట్టు అనిపిస్తుంది. లిటరల్లీ చాలా బర్నింగ్ సెన్సేషన్ ఓవర్ ఫేస్.
ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇది కొత్త అవుతున్నట్టుంది ఇటు. ఇంకా ఈ దేవాలయం నేమే మల్లమ్మ తల్లి దేవాలయమా?
మల్లమ్మ
శ్రీశైలంలో నాకు నచ్చిన ప్లేసెస్లో ఈ మల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఒకటి ఉంటుంది. ఎందుకంటే మేము ఇంకా బెస్ట్ లొకేషన్స్ ఏమన్నా ఉన్నాయా, లైక్ temples ఏమన్నా మంచి ఇక్కడ ఉన్నాయా అని సెర్చ్ చేసినప్పుడు మాకు ఇది వచ్చిండే. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి కన్నీరు మల్లమ్మ అని ఉంటుంది. గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. సో అక్కడ స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారి కళ్ళ నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి అన్నట్టు. అవి ఎక్కడ నుండి వస్తాయి అనేది కూడా తెలియదు ఎవరికి, మనకు లైవ్గా కనిపిస్తాయి కూడా. సో చాలా పవిత్రమైన ప్లేస్, అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడికి వెళ్ళగానే. అండ్ అక్కడ ఏంటంటే రోకలి ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఏమైనా కోరికలు కోరుకొని ఇట్లా రోకలి నిలబెడితే అది నిల్చుంటే ఆ కోరికలు తీరుతాయి అని కూడా అక్కడ అందరు నమ్ముతారు. సో అక్కడ మొత్తం దర్శనం చేసుకొని చాలా టైం స్పెండ్ చేసి ఉండే. తర్వాత ఇక అక్కడ నుండి బయలుదేరాం. సో వస్తున్నప్పుడు మనం శ్రీశైలం వెళ్తే పక్కా దర్శించుకోవాల్సింది సాక్షి గణపతిని. ఎందుకంటే ఆ పుణ్యం అనేది, కంప్లీట్నెస్ అనేది మనం సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటేనే వస్తుందని అదొక నమ్మకం ఉంటుంది కదా. సో వచ్చేటప్పుడు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాం. Hey guys, so మే
Yeah hello cuties. So మేము శ్రీశైలంలో ఆ, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం తర్వాత ఆ, సాక్షి గణపతి టెంపుల్కి వచ్చాము.
గణపతి ఉంటాడు కదా, సాక్షి గణపతి. సో అక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడికి వచ్చి గణపతికి చెప్తే వాళ్ళ పేరెంట్స్కి చెప్తాడంట, అంటే టెంపుల్కి వచ్చిర్రు అని, వీళ్ళు కోరికలు వీళ్ళ కోరికలు తీర్చండి అని చెప్తాడంట.
ఆ చెప్తాడంట వీళ్ళు, డాడీ నా దగ్గరకు కూడా వచ్చారు వీళ్ళు, వీళ్ళకు వరాలు ఇద్దాం తీర్చి.
సో ఎవరు వచ్చినా కూడా don't miss it.
And మధ్యలో మల్లమ్మ టెంపుల్ ఉంది, ఎంత బాగుంది అంటే టెంపుల్ అయితే చాలా బా
అవును, అసలు చాలా పీస్ఫుల్ ఉంది. అండ్ అక్కడ సమ్ డిఫరెంట్ ఉన్నాయి కదా, రోకలి
ఆ, రోకలు ఉంది, ఉయ్యాల ఉంది. అదే రోకల్లో ఏమైనా పెట్టి కోరుకుంటే అది నిలబడితే మన కోరిక తీరుతా.
కోరిక నెరవేరుతారని నమ్ముతారు ఇక్కడ అందరు కూడా. మేము ముగ్గురం పెట్టినాం, ముగ్గురు కూడా నిలబడ్డాయి.
యా నిలబడ్డాయి. ఎస్.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how.
అది ఆ, అది ఏదో డిఫరెంట్.
ఇద్దరు నేను ఇడికెళ్ళి మంచిగా కనిపిస్తుంది.
గట్లా వస్తుంది చూడండి,
వెనక కంట కొద్దిగా, వెనక కంట. ఇప్పుడు జూమ్ చేయి. అబ్బా ఎంత మంచిగా జూమ్ చేయి పిచ్చిదానా.
జూమ్ చేయి గట్లా.
అక్కడ ఎట్లు ఉరుకుతున్నాయి
అవి జింకలు కాదు,
అవి. జింకలు కాదు, కొద్ది వెరైటీ. జింకలు అంటే చుక్కలు చుక్కలు గడు ఉంది చూడు, అది జింక.
రకరకాల జింకలు ఉంటాయి.
అది అది ఇటే చూస్తుంది, ఇటే చూస్తుంది అది.
అబ్బో క్యూట్ ఫెలో వాడు కదా.
ఏ అద్దు రాగట్లా.
వెనక మొత్తం కంక చెట్లే.
అక్క అక్క నువ్వెక్కడే, చెల్లి చెల్లి నీ పక్క.
పాపం వాడు ఎట్లా భయప
రారా, వస్తావా బంగారం?
పాపం పాపం రా. అన్ని ఎక్స్ప్లోర్ అవ్వడానికి. సో కార్
సో ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ అయిపోయిండే. సో ఇది వాళ్ళ వ్లాగ్. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా చాలా కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా రేపటి నుండి. So keep watching, take care, bye.